Welcome to One Nation Telugu News. Srikakulam జిల్లా పలాస నియోజకవర్గంలో మొదటిసారిగా ఒక వైద్యుడు లక్షల ఆదాయాన్ని వదులుకొని ప్రజాశ్రేయస్సు కోసం, ప్రజల బాగోగుల కోసం ప్రజాసేవ చేయడానికి రాజకీయంలోకి ముందడుగు వేసి వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలిచి 2019లో 6 దశాబ్దాల చరిత్ర కలిగిన పాలకుల మీద మంచి గౌరవప్రద మెజార్టీతో పలాస నియోజకవర్గం ఎమ్మెల్యేగా, సీఎం జగన్ కేబినెట్లో 2 సార్లు మంత్రిగా, కాకినాడ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా అటు సీఎం జగన్ దగ్గర ఇటు ప్రజలలో మంచి నాయకుడని పేరు సంపాదించుకున్న రాష్ట్ర మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు 2024లో పలాస నియోజకవర్గం వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా శనివారం నాడు ఎన్నికల ప్రచారాన్ని మంత్రి డాక్టర్ సీదిరి స్వగ్రామం దేవునల్తాడ నుండి మొదలుపెట్టారు. మంత్రి సతీమణి శ్రీమతి సీదిరి శ్రీదేవి విజయతిలకం దిద్ది మంత్రితో కలిసి ముందడుగు వేశారు. వేల కొద్ది బైకులు, వందలాది కార్లతో నియోజకవర్గం వైసీపీ శ్రేణులతో కలిసి సొంత ఊరికి మంత్రి డాక్టర్ సీదిరి ఎన్నికల ప్రచారం ప్రారంభించడానికి వెళ్లారు. నాయకులు, చేయూత, కార్యకర్తల బలం, నియోజకవర్గం ప్రజల ఆశీర్వాదంతో వజ్రపుకొత్తూరు మండలంలోని దేవునల్తాడ నుండి ప్రచారం ప్రారంభమైంది. జీఎంఈ కాలనీ నుండి మొదలైన ర్యాలీ కోసంగిపురం జంక్షన్ నుండి మొగిలిపాడు జంక్షన్ మీదుగా పలాస, ఇందిరాగాంధీ చౌక్, జీడిపిక్క బొమ్మ, కాశీబుగ్గ మీదుగా వైఎస్ఆర్ స్క్వేర్, చిన్నబాడం, బెండి జంక్షన్ మీదుగా ర్యాలీగా పూండి చేరుకున్నారు. అప్పట్లో చదువులలో ర్యాంకులు తెచ్చుకుని దేవునల్తాడ గ్రామాన్ని రాష్ట్రంలోనే గుర్తింపు తీసుకురావడమే కాకుండా ఇప్పుడు దేశ స్థాయిలో తమ గ్రామానికి గుర్తింపు తెచ్చిన మన మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు తమ గ్రామానికి వచ్చారని తెలియగానే మేళతాళాలతో ఊరేగింపు ఒకవైపు, మరోవైపు గ్రామ మహిళలు పూర్ణ కళాశాలతో ఎదురొచ్చి హారతులు పట్టి గంగపుత్రునికి స్వాగతం పలికారు. గ్రామ దేవత చల్లని దీవులను ఉండాలని కోరుతూ మొక్కులు తీర్చారు. ఊరంతా సందడి నెలకొంది. ఒక్కసారిగా జనంతో ఊరంతా నిండిపోవడంతో దేవునల్తాడ జనసముద్రమైంది. జై రాజన్న, జై జగనన్న అనే నినాదాలతో సముద్రపు అలల ఘోషలా మారింది. వార్ వన్ సైడ్ అంటూ కార్యకర్తల జై జయ ధ్వానాల మధ్య ర్యాలీని పూర్తి చేసి ప్రచారాన్ని ప్రారంభించారు.
తలచుకుంటే నీ ఇంట వాలిపోతాడు, మన కట్టు ఏటున్నా తనదంటాడు. గొంతెండిన గ్రామాలకు నీళ్ళిచ్చాడు, పలాసలో వైద్య సేవ చేస్తున్నాడు, నిస్వార్థ సేవకుడే డాక్టర్ బాబు.
కలబోతల నీ తీరు అలు పెరుగని నీ జోరు, వైఎస్ఆర్ తేజం మన జగనన్న వేగం, కలబోతల నీ తీరు అలు పెరుగని నీ జోరు. రాజన్న ఆశయాలు గుండెల్లో నిలుపుకొని, రాజన్న ఆశయాలు గుండెల్లో నిలుపుకొని, బడుగు బలహీనుల ప్రజానేతవు. జయ హో అప్పల రాజన్న, జనమే నీ వాళ్ళన్నా. జయ హో అప్పల రాజన్న, జనమే నీ వాళ్ళన్నా. ఉద్దానం పల్లె పల్లె నడయాడిన నేతవు, జనం నుదుటి రాత మార్చ.
అప్పలరాజు గారి నాయకత్వం, నాయకత్వం, జై జగన్.
దేవునల్తాడు గ్రామం నుంచి ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మరి మా గ్రామం, మా ప్రాంతం నమ్ముకున్నటువంటి దేవుడు అల్తాడు అగస్తీశ్వరాలయం అంటాం. ఈశ్వరుని ఆశీస్సులు తీసుకొని వీధుల్లో ప్రచార కార్యక్రమం చేసుకుంటా వెళ్తా ఉన్నాం. మీరు చూస్తున్నారు, పెద్ద ఎత్తున మహిళలు, యువకులు, వృద్ధులు అందరూ కూడా భాగస్వామ్యం అయినారు, ఆశీర్వదిస్తా ఉన్నారు, ఆనందంతో డ్యాన్సులు వేస్తా ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ప్రేమ. ఒక మాటలో చెప్పాలి అంటే ప్రతి ఇంటికి లక్షల రూపాయలు సంక్షేమం చేసాం, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నిలిపాం. మరి ఇదైతే మా స్వగ్రామం, మా స్వగ్రామానికి అవసరమైనటువంటి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కావచ్చు, మంచినీరు కావచ్చు, ఎప్పుడూ చేసుకోలేనటువంటి అనేకమైనటువంటి రోడ్ల పనులు కూడా ఈ ప్రభుత్వంలో అయితే పూర్తి చేసుకోగలిగాం. మరి అలాగే మత్స్యకారుల అభివృద్ధి కోసమని అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకోగలిగాం. చాలా సంతోషం. ఈసారి ఖచ్చితంగా పలాస నియోజకవర్గాన్ని మరింత మెజారిటీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారు కానుకగా ఇస్తామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.